కరీంనగర్ శివారు ప్రాంతమైన రేకుర్తి గ్రామ పంచాయతీ గత ఐదు సంవత్సరాల క్రితమే కరీంనగర్ నగరపాలక సంస్థలో విలీనమైనప్పటికీ ఇప్పటికీ అభివృద్ధికి నోచుకోకుండా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంలా మారింది అని దుర్గం మాను మారుతి నేత, అడ్వకేట్, బీజేపీ ఎస్సీ మోర్చా మాజీ అధికార ప్రతినిధి అన్నారు. వారు మీడియాతో మాట్లాడుతూ గతంలో పలుమార్లు కలెక్టర్ గారికి, మున్సిపల్ అధికారులకు కంప్లైంట్ చేసినప్పటికీ పట్టించుకునే నాదుడే లేడని, ఈ వర్షాలకు మోర్లన్నీ నీటిమయమై మోర్లో ఉన్న దుర్గంధమంతా రోడ్లపై వచ్చి చేరుతుందని, రాకపోకలకు చాలా ఇబ్బందికరంగా మారిందని, దుర్గంధాన్ని వెదజల్లుతుందని చెప్పి వారు ఆవేదన వ్యక్తం చేశారు. మురుగు కాలువల్లో షిల్టు తొలగించకపోవడంతో వర్షపు నీరుతో మోర్లన్నీ నిండిపోయి రోడ్లపైకి చేరుతున్నాయని, దానివల్ల రా నడిచేవారికి రాకపోకలకు ఇబ్బంది కలుగుతుందని, దుర్గంధం వెదజల్లుతుందని చెప్పి వారు అన్నారు. ఇట్టి విషయమై పలుమార్లు విజ్ఞప్తులను చేసినప్పటికీ పట్టించుకునే నాదుడే లేడని వాపోయారు. కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని పంతొమ్మిదవ డివిజన్లో గల నేతకాని కాలనీ, అంబేద్కర్ కాలనీ, ఓల్డ్ గ్రామ పంచాయతీ వెనకాల ఈ పరిస్థితి నెలకొందని, అధికారులు ఇప్పటికైనా స్పందించి ఈ ప్రాంతానికి వచ్చి చూసి ఈ సమస్యను వెంటనే తొలగించాలని, ప్రజలకు ఇబ్బందుల నుంచి బయటపడేయాలని చెప్పి వారు ఆవేదన వ్యక్తం చేశారు. మురుగు కాలువల నుండి వచ్చిన నీరు రోడ్డుపై చేరి ఆ నీటిలో నడవడం మూలంగా కాళ్ళు చెడుతున్నాయి, అనేక సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి నెలకొందని చెప్పి వారు అన్నారు. దుర్వాసన, దోమలతో డెంగ్యూ లాంటి వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉందని, దయచేసి ఈ సమస్యను పరిష్కరించాలని ప్రాధేయపడుతున్నట్లు వారు ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నట్టు తెలిపారు. ఇకనైనా కరీంనగర్ కలెక్టర్ గారు, కార్పొరేషన్ కమిషనర్ గారు, మున్సిపల్ సంబంధిత అధికారులు, మేయర్ గారు స్పందించి తక్షణమే ఈ ప్రాంతాన్ని
గాడ వెళ్తే మంచిగా
సందర్శించి సమస్య జటిలం కాకుండా చూడాలని చెప్పి కోరారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా కాలనీవాసులు, మహిళలు పాల్గొనడం జరిగింది. మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. Please subscribe. మీరు చూస్తున్న ఈ వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ను ఒక్కసారి నొక్కండి. ఇదివరకు నొక్కని వాళ్ళు మాత్రమే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more updates please subscribe. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ధన్యవాదాలు.